తెలుసుకుందాం. లోకేష్ గారు, congratulations and welcome to A B N.
Thank you Ramarao గారు.
Sir, Yuvagalam padayatra ప్రారంభించాలనే ఆలోచన ఎలా వచ్చింది? తర్వాత ఈ పాదయాత్ర ఎలా సాగిందనుకుంటున్నారు?
రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏకపక్షంగా వ్యవహరిస్తూ మొదలుపెట్టింది. అడుగడుగునా యువత ఎదుర్కొంటున్న సమస్యల్ని అణచివేత అణచివేత అంటే తొక్కేసింది. ప్రజలు కానీ యువత వచ్చి నన్ను కలిసినప్పుడు ఒక వేదిక ఏర్పాటు చేయండి, ఆ వేదిక పై నుంచి మేము మాట్లాడాలనుకుంటున్నాం, లేదంటే మేము వాట్సాప్లో ఒక పోస్ట్ పెట్టినా, ఒక ఫార్వర్డ్ చేసినా, లేదంటే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినా, ట్విట్టర్లో ట్వీట్ చేసినా మా పైన కేసులు పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తాను జరిగింది. సో అందుకే యువతకి ఒక వేదిక ఇవ్వాలి, ఒక వాళ్ళ గలం ఈ ప్రభుత్వానికి వినిపించాలి అనే ఆలోచనతోనే ఈ యువగళం పాదయాత్ర ప్రారంభిస్తాం జరిగింది. కానీ యువగళం పాదయాత్ర ప్రారంభమైన ఒక నలభై ఐదు రోజులకే ఇది ఒక ఆంధ్రుల గలంగా మారింది. అంటే సమాజంలో అన్ని వర్గాల్ని ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది, అడుగడుగున వాళ్ళని తొక్కేస్తుంది. సో మహిళలు కానీ, రైతులు కానీ, మెకానిక్లు కానివ్వండి, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, మీ సేవ ఆపరేటర్లు కానివ్వండి, లేదంటే ఉపకులాల వారికి ఇవ్వాల్సిన నిధులు కానివ్వండి, ఏది ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. అందుకే ఈ యువగళం కాస్త ఆంధ్రగళమైంది. ఆంధ్రులందరికీ ఈ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేదానికి ఒక వేదిక కింద మారింది.
పాదయాత్రలో మీరు తెలుసుకున్న